ఏలూరు జిల్లా లింగపాలెం మండలం బోగోలు గ్రామంలో నరదల పకీరమ్మ, నరదల భవానీ వారి భూమిని అన్యాయంగా ఆక్రమించారని నరదల పకీరమ్మ కొడుకు తాగుడుకు బానిసై తనకు ఉన్నటువంటి భూమిని లింగపాలెం మండలం రంగాపురం గ్రామానికి చెందిన బండి సత్యనారాయణ భార్య కృష్ణకుమారి అను వారికి అమ్మగా కొంత నగదు ఇచ్చి ఆ భూమిని బ్యాంకులో పెట్టుకున్న తర్వాత మిగిలిన అమౌంట్ ఇస్తారని ఏంటి నోట్లు రాయడం జరిగింది.
ఇంతలో తాగుడుకు బానిసైనటువంటి నర్దల పక్కీరమ్మ కొడుకు మరణించడంతో ఆ అమౌంట్ నేనే ఇచ్చేశాను అని ఏడు ఎనిమిది సంవత్సరాలుగా దౌర్జన్యం ఇంటికి వచ్చి మమ్మల్ని అందరినీ కొడుతున్నారని, ఇంకా అనేక చిత్రహింసలు పెడుతున్నారని మీడియాని ఆశ్రయించారు.
ఇస్తానని ఇవ్వలేదండి. మాకు వెనక ముందు ఎవరో లేరండి. మాకు అయినోళ్ళు కూడా మాకు రావట్లేదండి. మేము ఒక్కళ్ళమే అయిపోయి మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు.
హ్మ్.
మేము ఇబ్బందులు పడుతున్నామండి. ఆ టైంలో పడితే ఆ టైంలో మమ్మల్ని కొడుతున్నారు, తిడుతున్నారు, కూలీలు తీసుకొచ్చుకుంటున్నారు, అన్ని ఇబ్బందులు చేస్తున్నారు మమ్మల్ని.
హ్మ్. హ్మ్.
నోట్లు అండి, రెండు నోట్లు రాపించుకున్నారు, రాశారే కానీ ఇవ్వలేదు మాకు.
హ్మ్.
అవన్నీ మా ఊరి పెద్దలకు కూడా అందరికీ తెలుసండి.
ఎవరమ్మా కొట్టింది నిన్ను?
నన్ను కృష్ణకుమారి అండి, బండి బండి కృష్ణకుమారి, వాళ్ళ ఆయన గారు ఇద్దరు కలిసి తోటలో ఏ ఇంత పొడి కారం మొక్క తీసుకుంటే చేతుల మీద కొడితే సతీష్ బాబు గారు తీసుకెళ్ళి కేసు రాపిచ్చి తీసుకెళ్ళి చూపి పెట్టించారండి.
హ్మ్. హ్మ్. పె హ్మ్.
మాకుండా ఆధారాలు ఏమీ లేవు, అదొకటి తప్ప ఆ నోట్లు మాకు ఆ పిల్లలు మాకు అయిన వాళ్ళు కూడా పట్టించుకుంటలేదండి.
హ్మ్. హ్మ్.
మా మీద ఏదైనా బయట పిల్లలు అటు వచ్చేవాళ్ళు ఇటు వచ్చేవాళ్ళు మమ్మల్ని సాయం రావటం తప్ప.
హ్మ్. మీ భర్త గారు
మా భర్త లేడు, మా అబ్బాయి లేరండి, ఇద్దరూ చనిపోయారండి.
చనిపోయారా ఇద్దరు? అవునా? మీకెవరు క్లియర్ అయితే.
ఇక ఎవరూ లేరండి, మేమే.
హ్మ్. అందుకని మీడియాని ఆశ్రయించారమ్మా?
అవునండి.
హ్మ్. ఓకే.
మమ్మల్ని మాకు ఏదన్నా జరిగితే మీరే.
ఓకే.
లింగపాలెం మండలం. నా పేరు నాగల భవానీ అండి. మా ఆయన గారు చనిపోయారు. భూమి అమ్ముకున్నామండి మేము.
హ్మ్.
నాకైతే ఏమీ తెలియదండి. నేను ఇక్కడ లేను. అసలు భూమి అమ్మినప్పుడు కూడా లేనండి ఇక్కడ. నేను గర్భిణీతో మా ఇంటి దగ్గర ఉన్నాను. అసలు అమ్మినట్టు కూడా నాకు తెలియదండి. తెలియకుండా భూమి అమ్మేశాడండి మా ఆయన గారు. ఆయన చనిపోయాడండి. మా ఆయన గారు లేరు, మా మామగారు కూడా లేరండి. మేమిద్దరం ఆడవాళ్ళమేనండి. మా ఇద్దరం ఆడవాళ్ళం చేసి జాడు చేను మేము జీలికి కౌలుకిచ్చామండి. దాంట్లో మేము జాడు కోస్తుంటే వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళం వచ్చి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు కొట్టి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడండి. అసలు
వాళ్ళంటే ఎవరమ్మా?
బండి కృష్ణకుమారి, బండి సత్యనారాయణ అండి.
కొట్టారా మిమ్మల్ని?
అవునండి. మాకు ఎంటీ లోట్లు కూడా రాశాడండి, డబ్బులు ఇస్తామని.
ఆ! ఆ!
డబ్బులు కూడా ఏమీ ఇవ్వలేదండి. నాకు ముగ్గురే, ఇద్దరు ముగ్గురు పిల్లలండి. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లోడండి.
హ్మ్.
మా పిల్లలు చిన్న పిల్లలండి. మీరే ఏదైనా చేస్తే మాకు ఆధారం ఏదో ఒకటి చేసి ఏదో ఒక సహాయం చేయమని కోరుతున్నాము.
ఓకే. Thank you. చెప్పండి.
మాది బోగోలండి.
మా బాబాయ్ వాళ్ళ భూమి అమ్ముతాకి మామూలు సాకలాన కుర్రోడి దగ్గరికి వెళ్ళామండి. వెళ్తే మాట్లాడి రేటు ముప్పై రెండు వేలు అండి సెంటు, పది సెంట్లు మూడు లక్షల ఇరవై వేలు అండి. ఒకటి అరవై కట్టాడండి ఒకసారి ఫస్ట్లో. తద్మ డబ్బులు నోటు రాపించామండి. ఎంటీ నోట్ల మీద రెండు మీద సంతకం పెట్టాడు. తర్వాత మా మామ పదివేలు ఇచ్చాడు. అదే జరిగిందండి. నాకు ఇంకా మిగతా డబ్బులు కట్టలేదండి.
డబ్బులు కట్టలేదా మిగతా డబ్బులు? ఎప్పుడు కడతానన్నాడు?
మామూలు నాకు ఫుల్ షాప్ చెప్పండి, తద్మ డబ్బులు కట్టేస్తానండి.
ఉమ్. కానీ డబ్బులు కట్టలేదు వాళ్ళకి ఇక.
డబ్బులు కట్టలేదండి. ఈ డబ్బులు
ఉమ్.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది?
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి అండి?
ఐదు సంవత్సరాలు పట్టండి.
మరి ఐదు సంవత్సరాల నుంచి డబ్బులు కట్టకపోతే ఎలా అండి బాబు?
అందరికీ నమస్కారం. నా పేరు మాదాస్ కృష్ణ, బోగోలు గ్రామం. మొన్న జరిగిన ఈ భూత బోగోల్లో భూతగాథాల గురించి వచ్చిన సోషల్ మీడియాలో వచ్చిన న్యూస్ గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే అది ఎప్పుడో జరిగిన విషయం, అది గడిచిన ఎనిమిది సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న విషయం. ప్రతిసారి వాళ్ళు కావాలని చెప్పి గొడవలు రేపుతూ ఇలాగే అధికారంలోకి వచ్చిన వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఏదో రకంగా ఆ భూమి సంపాదించాలని చూస్తున్నారు. వాస్తవంగా అయితే ఆ భూమి ప్రకారంగా పేపర్లు వాళ్ళ దగ్గర ఏమీ లేవు, అది రిజిస్ట్రేషన్ కూడా అయ్యలేదు. వాళ్ళు రిజిస్ట్రేషన్ అయితే లీగల్గా రావచ్చు, కానీ లీగల్గా రాకుండా ప్రతిసారి ఇలాగే వస్తువులను ఇలాగే చేయటం జరుగుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే వచ్చినప్పుడు నాయకులకి ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళ పేర్లు చెప్తాం జరుగుతుంది. టీడీపీ పార్టీ తరపు నుంచి కానీ జనసేన పార్టీ తరపు నుంచి కానీ ఏదైనా కానీ ఆ భూమి అక్రమ విషయాల్లో మేము వేలెట్టేటోళ్ళం కాదు. అందుట్లో జనసేన పార్టీ తరపు నుంచి వాళ్ళు పేరు మెన్షన్ చేసిన వాళ్ళు వెంకటమూర్తి అనే కుర్రోడు, ఆటో తోలుకునే కుర్రోడు. అర్థమైంది? ఆ కుర్రోడు ఎవరికైనా మంచి చేసే కుర్రోడే కానీ ఇలాగా దౌర్జన్యంగా మీద పడి కొట్టాడు అది ఇది జనసేన పార్టీ వాళ్ళు ఎట్లాగంట అవన్నీ తప్పుడు ప్రచారాలు. వీటి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. మాది బోగోలు, లింగపాలెం మండలం. నా పేరు దాస్బాబు. గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క భూ తగాదాల్లో పకీరమ్మ అనే భూమిని కొంతమంది వ్యక్తులు, రంగాపురం చెందిన వాళ్ళు, భవానీ అనేవాళ్ళు, వాళ్ళు వీళ్ళకి డబ్బులు ఇవ్వకోకుండా డబ్బులు ఇచ్చేసామని చెప్పి వాళ్ళు రోజు ఇంటి మీదకి కొంతమందిని కిరాయి రౌడీలు తీసుకొచ్చి వాళ్ళని లేపి వాళ్ళని కొట్టడమే కాకుండా అలా చిరాకు చేస్తున్నారు. వారి ఇరువురికి కూడా భర్తలు లేకుండా వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళకి కూడా చిన్నపిల్లలు ఉంటూ ఉన్నారు. అట్లాగనే వారికి న్యాయం చేయటం కోసం గ్రామంలో అనేకమైన పెద్దలు న్యాయం చేయడానికి ఎదుర్కొచ్చారు. వాళ్ళని పట్టుకొని దానికి సంబంధించి దాన్ని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి రాము గారిని ఒక నెంబర్ కాదు, ఒక సర్పంచ్ కాదు అని ఆయన గ్రా ఆయన ఈ యొక్క గొడవలకన్నింటికి కారణం అని చెప్పి వాళ్ళు మాట్లాడటం జరుగుతూ ఉంది. అట్లా మాట్లాడటం అని దాన్ని మేము తీవ్రంగా దాన్ని వ్యతిరేకిస్తున్నాము. మళ్ళొక్కసారి అటువంటి మాటలు మాట్లాడితే దాని మీద మేము చర్య తీసుకోవటానికి పూనుకుంటాము. రాము గారు అనే ఆయన ఈ గ్రామానికి ఒక పెద్ద తెలుగుదేశం గ్రామ పెద్ద, తెలుగుదేశానికి పార్టీకి మాకు అందరికి పెద్ద. అటువంటి ఆయన్ని పట్టుకొని మీరు అట్లాగా మాట్లాడటం అనేది సభాముఖంగా లేదు. అలాగనే ఆ జనసేన మా అనుబంధ పార్టీ సంబంధ జనసేన నాయకుడు అయినటువంటి వెంకటముచ్చు అనేవాడు కుర్రోడు ఒకరికి న్యాయం చేయటమే కానీ, తనకున్న దాంట్లో సహాయం చేయటమే కానీ, ఒకరిని కొడతానికి కానీ వాళ్ళకి ఇట్లా మాట్లాడతామని అని ఆ యొక్క వెంకటముచ్చు అనే కుర్రోడికి లేదని సభాముఖం తెలియజేయడం జరుగుతుంది. అలాగనే ఎవరైతే ఈ యొక్క భూతాఘాతాల్లో ఉన్నారో వారికి న్యాయం చేసే వరకు మేము పోరాడతామని మా తెలుగుదేశం పార్టీ తరపునే కానీ జనసేన పార్టీ తరపునే కానీ వారికి న్యాయం జరిగే వరకు మేము ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్తామని, అలాగనే మరొకసారి మా రాము గారి మీద కానీ అలాగనే వెంకటముత్యం గారి వెంకటముత్యం మీద కానీ అలాంటి పేలాతి పెద్ద వాక్యాలు మీరు ఇస్తే కనుక మేము ఊరుకునేది లేదని సభాముఖం తెలియజేస్తున్నాను.
రెడీ.
అది బోగోలు గ్రామం. నా పేరు రాప్రోలు రామ్మోహన్ రావు.
కొంచెం గట్టిగా సార్.
నా పేరు రాప్రోలు రామ్మోహన్ రావు. మాది బోగోలు గ్రామం. పకీరమ్మ నరదల పకీరమ్మ భవానీ వాళ్ళు భూమి తగాదా విషయం గత ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు అన్యాక్రాంతంగా భూములకు ప్రయత్నం వస్తానికి ప్రయత్నం చేస్తున్నారు. మాకిట్టి సంబంధం అప్పుడు లేదు, తెలియదు మాకు అసలు ఏమి జరిగిందో గతంలో ఏమీ మాకు తెలియకుండా తర్వాత వాళ్ళు పెద్దలతో చెప్పుకున్నారు. ఆ పెద్దల్లో నేను ఒక పెద్దని. అందరం కలిసి కూర్చొని మాట్లాడుతుంటే ఆ కృష్ణకుమారి అనే అమ్మాయి ఆ రోజు రెండు సంవత్సరాల క్రితం నేను ఎన్నో నా చేతనైనా నేను చేసుకుంటాను నేను వెళ్ళిపోయింది. ఆ నోట్లు అవన్నీ కూడా చూపించారు. ఆ నోట్ల డబ్బులు ఇంట్రెస్ట్ ఇవ్వను, లేకపోతే అసలు ఇస్తాను, మూడు లక్షలే ఉన్నాయి నా దగ్గర, ఐదు లక్షలే ఉన్నాయి అనుకుంటా నేను ఇంతకన్నా ఇవ్వను, మీ చేత నేను చేసుకోనని గతంలో వైఎస్ఆర్ పెద్ద మనుషులు అయిన కొంతమంది, మేము మాజీ ఎంపీటీసీ గారు, సర్పంచ్లు, ఆయన సతీష్ బాబు అయిన ఆయన, మేమందరం కూర్చున్నాం. ఆయన కాటా దగ్గరే పెద్దలు కూర్చున్నాం. పెద్దల సమక్షంలో ఆ అమ్మాయి నేను నిన్న వెళ్ళిపోయింది. సరే, ఆ రోజు గ్రామం మొత్తం ఒకటే మాట ఇచ్చాం, అన్ని పార్టీలు కలిపి బీజేపీ, జనసేన, వైఎస్ఆర్, తెలుగుదేశం మొత్తం అందరం కలిపి ముక్తకంఠంతో ఇది మన గ్రామంలో అన్యాయం జరిగింది, ఒక ఆడకూతురికి, భర్తలు లేరు వాళ్ళకి, చిన్న పిల్లలు, మనం న్యాయం చేద్దాం, పార్టీలు అతీతంగా చేద్దామని మేమందరం ఏకముక్తంగా ఖండించి ఆ రోజునే బయటకు వచ్చేసాం.
టీడీ.
గత రెండు సంవత్సరాల నుంచి ఏమీ లేదు. మళ్ళీ మొదలుపెట్టింది ఆ అమ్మాయి. వస్తే నేనే చెప్పాను, అమ్మ సరే ఏదో ఒకటి సరి చేసుకోండి అని చెప్పాం. కాదు గొడవలో కేసు మాట్లాడితే ఒక వీడియోని తీసుకొస్తాం, నకిలీ వీడియోలో లేకపోతే ఏ వీడియోలో, ఫేక్ వీడియోలు, లేకపోతే నకిలీ కిరాయిలు, ఒక కోర్టు అమ్మేనానాలు, లేకపోతే కానిస్టేబుల్ గారును ఎస్ఐ గారును వీళ్ళని భయభ్రాంతులు చేస్తున్నారు. భయభ్రాంతులు చేస్తూ వాళ్ళు ఏ ఎవరు చెప్పుకుంటారు?
ఊళ్ళో గ్రామ పెద్దలకే చెప్పుకుంటారు.
గ్రామ పెద్దలు చెప్పుకుంటారు.
ఆ స్థానంలో నేను ఉండొచ్చు, లేకపోతే సతీష్ బాబు ఉండొచ్చు, లేకపోతే నవీన్ బాబు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఎక్కడున్నారు ఈ పెద్దలు అంటే ఎక్కడ రంగాపురం నుంచి ఆ అమ్మాయికి ఇక్కడ వాళ్ళిద్దరేనా వచ్చేది? బోగోల్లో ఎవరైనా వాళ్ళకి ఎవరన్నా వచ్చి బోగోలు నుంచి వచ్చి వాళ్ళకి ఇది న్యాయం చేయాలి అని ఒక్కరు ఉన్నారా? ఎవరైనా వచ్చి బోగోలు గ్రామంలో వాళ్ళకి కొన్న వాళ్ళకి అన్యాయం జరిగింది, ఎందుకు ఇట్లా చేస్తారని ఎవరైనా ఖండించారా? అంత మోసం, దగ, ఇలాంటివన్నీ వాళ్ళు ఇల్లు అమ్ముకొని ఇలాంటి చాలా ఇదే కాదు, ఇంకేళ్ళ మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయి. ఎలా బ్లాక్మెయిల్స్ చేసినాయి ఇంకా ప్రతి ఊళ్ళో కూడా రెండు మూడు మా దృష్టికి వచ్చినాయి. అవన్నీ తెలుస్తాం, కంగారు ఏం పడవసరంలా. ఇది బోగోలు గ్రామం, ప్రతి వాళ్ళకి తెలుసు మేమేంటో. నేను నాకు మేము ఇవాళ కాదు, మా తాత తండ్రుల కాంచి బోగోలు గ్రామంలో నేనేంటో తెలుసు. మా తాతల కాడి నుంచి పెద్ద మనుషులే. రాప్రోలు నారాయణ స్వామి అంటే ఏంటో, నారాయణ స్వామి కొడుకులు అంటే ఏంటో, రాప్రోలు రామ్మోహన్ రావు అంటే ఏంటో మేమందరం ఎవడేంటో తెలుసు. ఏదో ఆ ఉడపతులకి భయపడే అంత అవసరం లేదు మాకు. కేసులు లేకపోతే కేసులు పెట్టి మేమన్నా కేసులకి ఎక్కడైనా ఏనాడు ఇంతవరకు ధర్మాజీ స్టేషన్లకి.